అందరికీ షలోం. ప్రార్థన. మహాగణుడవు, మహోన్నతుడవు, సర్వసర్వాధికారివి, సర్వసృష్టికర్తవు, ఆలోచనకర్తవు, అద్వితీయుడవు, అగోచరుడవు, నిన్న నేడు నిరంతర ఏకరీతి గలవాడవు ఆయన తండ్రి, మీ ఘనమైన నామమునకు స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నా. ఈ ఉదయకాల సమయంలో నీ వాక్యాన్ని ధ్యానించగలిగే కృపను మాకు అనుగ్రహించి తద్వారా మా జీవితంలోను వెలుగుమయముగా మలుచుకొని అనేకులకు వెలుగిచ్చినట్లుగా నిలవబెట్టుచున్నందుకై మీకు వేలాది స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటూ ఈ మా మనవలను మా రక్షకుడు విమోచకుడు యెషువా యేసయ్య నామమున అడిగి పొందుకుంటున్నాము తండ్రి, ఆమేన్. అది కాంక్షణీయుడా దివ్యమైన నీ రూపులో జీవించుతున్నాను, నీ ప్రేమకునే పత్రికగా. అది కాంక్షణీయుడా దివ్యమైన నీ రూపులో జీవించుతున్నాను, నీ ప్రేమకునే పత్రికగా. శిథిలమై ఉండగా నన్ను నీదు రక్తముతో కడిగి, శిథిలమై ఉండగా నన్ను నీదు రక్తముతో కడిగి, నీ పోలికగా మార్చినావే నా మెస్సయ్యా. శిథిలమై ఉండగా నన్ను నీదు రక్తముతో కడిగి, నీ పోలికగా మార్చినావే నా యెహోవా. నిజమైన ద్రాక్షవల్లివి నీవే, నిత్యమైన సంతోషము నీలోనే. నిజమైన ద్రాక్షవల్లివి నీవే, నిత్యమైన సంతోషము నీలోనే. శాశ్వతమైనది ఎంతో మధురమైనది నా పైన నీకున్న ప్రేమ, ఎనలేని నీ ప్రేమ, ఎనలేని నీ ప్రేమ, ఎనలేని నీ ప్రేమ, ఎనలేని నీ ప్రేమ. మొదటి సమూయేలు గ్రంథము 28వ అధ్యాయాన్ని మనం ధ్యానించుకుంటూ ఉన్నాం. ఫిలిష్తీయులు ఇజ్రాయేలీయుల మీదకి యుద్ధమునకు సిద్ధము కాగా, ఫిలిష్తీయుల రాజైన మరి ఆకీషు దావీదును కూడా కోరతాడు, మీరు మాతో కలిసి ఇజ్రాయేలీయుల మీద యుద్ధమునకు సిద్ధము కావాలని. అలా అడిగినప్పుడు దావీదు కూడా సరే, మీ ఇష్టము, మీ దాసుడు ఏ విధముగా మీరు చెప్తే ఆ విధంగా చేస్తాడు అనినప్పుడు అక్కడ సంరక్షకునిగా నిర్ణయించునని దావీదుతో తెలియజేసినట్లుగా మనం ఈ అధ్యాయం చూస్తున్నాం. సౌలు కర్ణపిశాచము గల వారిని, చిల్లంగి వారిని దేశములో లేకుండగా మరి పంపించి వేసినట్లుగా మనము ఈ అధ్యాయంలో గమనించగలం. సౌలు ఫిలిష్తీయుల యొక్క దండును చూచి భయకంపితుడై అదోనాయ వారిని, హషేం వారిని, హషేం వారి వద్ద విచారణ చేయగా స్వప్నమందైనను ఊరీమందైనను ప్రవక్తల ద్వారానైనను ఏమీ కూడా సెలవయ్యకుండా లేదు, అంటే మాట్లాడలేదు. మరి అలా మాట్లాడకపోవడానికి మరి సౌలు చింతించి ఏమి జరుగుతుందో తెలుసుకోవాలని కర్ణపిశాచము గల ఒక స్త్రీని కనుగొని ఆ స్త్రీ దగ్గరికి వెళ్ళి, నేను ఎవరిని రప్పించమని కోరుకుంటున్నానో అతనిని నీవు రప్పించిన ఎడల నేను నా ఎడల ఏం జరుగుతుంది, నా దేశంలో ఏం జరుగుతుందని నేను తెలుసుకుందని కర్ణపిశాచము గల ఆ స్త్రీతో అనగా, నీవు నీ దేశంలో నుండి కర్ణపిశాచము గల వారిని మరి చిల్లంగి చేసే వారిని వెళ్ళగొట్టావు కదా, నాకు ప్రాణహాని చేసి ఇప్పుడు నీవు నన్ను ఈ కోరతం ఎలా అని చెప్పేసి అనినప్పుడు నీకు ఎలాంటి హాని జరగదని సౌలు సెలవీయగా, ఆ స్త్రీ నీవు ఎవరిని పిలవనంపాలని నువ్వు అనుకుంటున్నావు, కోరుకుంటున్నావు అనగా సమూయేలు అని చెప్పినప్పుడు ఆ సమూయేలును తీసుకొచ్చే క్రమములో ఆ రూపము చూసిన ఆ స్త్రీ బిగ్గరగా కేక వేసినట్లుగా అధ్యాయం చూస్తున్నాం. సౌలు ఆ స్త్రీతో నీవేం చూచితివనగా దేవతల్లో నుండి ఒక దూత వస్తున్నట్లుగా, భూమిపై వస్తున్నట్లుగా నేను చూచి తిని అని ఆ స్త్రీ అనగా, అప్పుడు సౌలు అంటాడు, ఏ రూపము గలది, ఎలా ఉన్నారు అని అంటే దుప్పటి కప్పుకున్న ముసలివాడు అని అనగానే సాష్టాంగ నమస్కారము చేసినట్లుగా సౌలు ఈ అధ్యాయం మనం చూస్తున్నాం.
అప్పుడు సమూయేలు అంటాడు, ఎందుకు నన్ను ఇబ్బంది పెడుతున్నావు అని అనగా, లేదు, నేను యెహోవా వద్ద, అదోనై వారి వద్ద విచారణ చేశాను, కానీ నాకు ఎలాంటి సమాధానము తండ్రి ఇవ్వలేదు, కాబట్టి నా ఎడల ఏం జరుగుతుందో నీవు చెప్పగలవు అని సమూయేలుని అడగగా, సమూయేలు, నీవు అదోనై వారి మాటకు లోబడక ఆజ్ఞను మీరినావు కాబట్టి నీకు అదోనై వారు విరోధిగా అయ్యాడు, పగవాడిగా అయ్యాడు అని తెలియజేసి ఇంకా నీ రాజ్యము నీ చేతిలో నుంచి తీసివేసి నీ పగవాడైన దావీదుకు మరి ఇవ్వడానికి హషేం వారు నిర్ణయించారు అని తెలియజెప్పినట్లుగా ఈ అధ్యాయం మనము చూస్తూ ఉన్నాం. ఆ విషయం తెలుసుకున్న సౌలు భోజనం చేయకుండా ఉండగా ఆ స్త్రీ నేను వండి వడ్డింతుననే కానీ సౌలు వినకుండా ఉన్నాడు, తినకుండా ఉన్నాడు. కానీ అక్కడున్న సేవకులు, పక్కనున్న సేవకులు బలవంత పెట్టగా ఆ స్త్రీ వంట చేసిన తిండిని తిని ఆ రాత్రి భోజనం చేసినట్లుగా అక్కడ ఉన్నట్లుగా మనము ఈ అధ్యాయంలో గమనిస్తూ ఉన్నాం. ప్రియమైన సహోదరి సహోదరులారా, ఆయన నుంచి వచ్చే ఆశీర్వాదాన్ని మాత్రమే మనము మరి పొందుకునే వారిగా కాకుండా ఆయన కోపాన్ని కూడా మనము నెరవేర్చే వారిగా ఉండాలని ఈ లేఖన భాగం ద్వారా మనం తెలుసుకుంటూ ఉన్నాం. సౌలు అక్కడ బొత్తిగా నాశనం చేయమన్నప్పుడు బొత్తిగా నాశనం చేయకుండా ఉండటాన్ని బట్టి తన రాజ్యాన్ని కోల్పోవలసి వచ్చింది. అంత మాత్రమే కాదు, తన ప్రాణాన్ని, తన కుమారుల ప్రాణాన్ని కూడా మరి కోల్పోవలసిన పరిస్థితి ఏర్పడింది. నీవు నేను కూడా ఆయన నుంచి వచ్చే ఆశీర్వాదాన్ని, వాగ్దానాలను మాత్రమే పొందుకునేవారిగా కాకుండా ఆయన చెప్పినటువంటి, ఆయన పగవారిగా ఉన్నటువంటి ఆయన పగను, కోపాన్ని కూడా నెరవేర్చేవారిగా ఉండాలని ఈ కొన్ని మాటలు తండ్రి మన వీటిలో ఫలింప చేయనుగాక. ఆమేన్.